తెలంగాణలో ఎన్నికల సందడి మొదలైంది. గ్రామ పంచాయతీ ఎలక్షన్లు జరపాలని ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసి ఎన్నికల కోడ్ కూడా విడుదల చేశారు. తెలంగాణలో నుంచి ఏ పార్టీ నుంచి అయినా సర్పంచ్ ఎలక్షన్లకు నిలబడే వ్యక్తిని గెలిపించుకోవాలని ప్రభుత్వం ఈరోజు తెలంగాణలో మొదటి విడత ఎలక్షన్లు జరపటానికి ఈరోజు నామినేషన్ 27వ తారీఖు నామినేషన్ వేసుకోవటానికి అవకాశం కలిగించారు. ఈ వీడియోలో ఏమి చెప్తున్నానో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది. Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణలో ప్రభుత్వం చెప్పిన హామీలు మాత్రం వాటిలో ఇంతవరకు కొన్ని కూడా నెరవేర్చలేదు ప్రభుత్వం. కానీ పంచాయతీ ఎలక్షన్లకు మాత్రం సిద్ధమై నోటిఫికేషన్ కూడా విడుదల చేసింది ప్రభుత్వం. గ్రామ పంచాయతీ ఎలక్షన్ల కోసం మాత్రం మహిళలకు మాత్రం అది కూడా అందరికీ ఇవ్వకుండా పొదుపు సంఘాల ఉన్న మహిళలకే చీరలు పంచి ఇవ్వటం జరిగింది ప్రభుత్వం మాత్రం. మిగతా వాటికి హామీలు ఇచ్చిన దానికి మాత్రం ఎప్పుడు ఇస్తారో కూడా తెలియకుండానే ఉంది ప్రభుత్వం మాత్రం. నిన్న క్యాబినెట్ మీటింగ్లో రైతుల గురించి ఏమైనా మాట్లాడతారా అని అనుకున్నా ఏమీ కూడా మాట్లాడకుండానే ముగించేశారు. ఎన్నికలకు సిద్ధమని చెప్పేశారు అంతే. కానీ రైతులు మాత్రం చాలామంది ఎదురు చూస్తున్నారు, ఇప్పుడైనా డబ్బులైనా విడుదల చేస్తారని, మాకు పంటకు సాయంగా ఉంటుందని అనుకున్నాలే ప్రభుత్వం నుంచి. కానీ రైతులకు కూడా నిరాశనే ఎదురైంది. తెలంగాణలో కూడా Aasara పింఛన్స్ తీసుకునే వికలాంగులు, ఒంటరి మహిళలు అందరూ కూడా కొత్త పింఛన్స్ అయినా పెంచి ఇస్తారేమో కూడా అది కూడా ఆశించారు. కానీ అది కూడా నిరాశ చేశారు ప్రభుత్వం. కొత్త వాళ్ళకు కూడా అవకాశం కూడా ఇవ్వలేదు ప్రభుత్వం వికలాంగులకు మాత్రం. ఈ ఎలక్షన్లు అయిన తర్వాత కూడా ఏమి చెప్తారో చెప్పరో తెలియదు. ఇప్పుడే చెప్పలేదంటే ప్రభుత్వం ఇంకా లేటే చేస్తుంది అనిపిస్తుంది స్కీముల పైన. ఎందుకంటే ప్రభుత్వం ఎప్పుడు ఇస్తుందో ప్రభుత్వానికే తెలియకుండానే సమాచారం కూడా ఇవ్వట్లేదు ప్రజలకు. గ్రామ పంచాయతీ ఎలక్షన్లకు మాత్రం అన్ని వార్డులకు గెలిపించుకోవాలని ప్రభుత్వం నిర్ణయిస్తుంది అనిపిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం వాళ్లకు మాత్రం ఎలాగైనా గెలవాలని టార్గెట్ ఇస్తుందో ఇవ్వదో తెలియదు, కానీ ప్రభుత్వం మాత్రం అలాగనే అనిపిస్తుంది వాళ్ళని ఎలాగైనా గెలిపించుకోవాలని. ఎందుకంటే జూబ్లీ హిల్స్లో గెలిచారు కాబట్టి అదే జోష్తో పంచాయతీ ఎలక్షన్లు మాత్రం అదే హిట్టుతో గెలవాలని ప్రభుత్వం ఆశిస్తుంది అనిపిస్తుంది.